ఉండు ఉండు ఉండండి బా. నా సొంత chandrababu naidu సొంత నియోజకవర్గం చిత్తూరు జిల్లానే కదా, దమ్ముంటే చంద్రగిరిలో పోటీ చేయమని కుప్పంలో ఎందుకు పోతాడు?
వాడు ఇప్పుడు పెట్టమను, వాడు ఇప్పుడు పెట్టాలా?
ఆ అదే దమ్ముంటే చిత్తూరులో పోటీ చేయమను, కుప్పం ఎందుకు పోతాడు?
వాడు మగవాడైతే ఇప్పుడు పెట్టమను.
గెలవలేడని కదా కుప్పంలో పోతాడు. దమ్ముంటే గెలవమను, దమ్ముంటే చిత్తూరులో గెలవమను.
ఏ దొంగతనంగా గెలిచేది కాదు మొగతనము, దొంగతనంగా గెలిచేది కాదు మొగతనము. ఆడది కానీ మగోడు కానీ డీలింగ్ డీలింగ్ ఉండాలి, డీలింగ్. మగోడు దొంగతనంగా కాదు, ఆడవాళ్ళ దగ్గర చీరలు కట్టుకున్న బట్టవాడు. వాడు దొంగతనంగా కొట్టేసి మా మాట కాదు, మొగతనంగా అంటే మా దగ్గరికి రమ్మని చెప్పు. చిత్తూరు అన్నారు కదా, రమ్మని చెప్పు. వాడు చంద్రబాబు రమ్మని చెప్పు.
సొంత నియోజకవర్గం చిత్తూరు కదా,
మరి chandrababu naidu
మేము నాయుడు అనమయ్యా, నా చంద్రబాబు అంటాం. నాయుడు ఎవరికి నాయుడు? నువ్వు ఎవడు ఎవరికి నాయా?
ఎవరికి బస్ అమ్మా? ఎవరికి బస్ అమ్మా?
మా వాడు వస్తున్నాడు, మా నాయకుడు, మా నాయకుడు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు.
జగనన్న జగన్ అసలు జగన్ అంటే ఎందుకని అంత అభిప్రాయం?
మాకు ఆ పిచ్చి
నువ్వు అంత పిచ్చి లేకుండా
కడుపు చూసి అన్నం పెట్టినాడు, కడుపు చూసి అన్నం పెట్టినాడు. పెట్టినోడన్నా మర్చిపోతాము, కొట్టినోడన్నా మర్చిపోతాం, పెట్టినోడు మర్చిపోతామా? కొట్టినోడు మర్చిపోతాం, పెట్టినోడు మర్చిపోతామా? మర్చిపోతామా? మాకు ఇది పెట్టినాడు, అదే సార్ మాకు. మాకు డబ్బు బంగారు మాకు వద్దు, వద్దు, మాకు అభిమానం చాలు.
మరి chandrababu naidu జగన్ ఇచ్చాడు అంటే ఎక్కువ ఇస్తా అని చెప్పినట్టుగా ఇచ్చాడా?
నో
వాడు ఇచ్చింది వెనకాల బిల్డింగ్లు కట్టుకుంటున్నాం.
నో, ఇన్ని క్వశ్చన్లు మీరు కాదు.
తల్లికి వందనం.
నో.